ఇరవై సంవత్సరాల క్రితం హైదరాబాద్ మూసారాంబాగ్ ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ శ్రీదేవి ఆధ్వర్యంలో శ్రీ వంశీ అండ్ లాస్య ఫిజియోకేర్ సెంటర్ అప్పటి మంత్రి పితాని సత్యనారాయణ చేతుల మీదుగా ప్రారంభమైంది. మళ్లీ ఇప్పుడు విఐపి ఫిజియో అండ్ రీహాబ్ సెంటర్ను ఆయనే ప్రారంభించడం విశేషం. విఐపి ఫిజియో కార్పొరేట్ కంపెనీ నుంచి డాక్టర్ శ్రీదేవి ఫ్రాంచైజీ తీసుకుని ఈ సెంటర్ను ప్రారంభించారు. ఇప్పుడు మూసారాంబాగ్లో విఐపి ఫిజియో అండ్ రీహాబ్ సెంటర్కి ఆమె ఇన్ఛార్జిగా ఉన్నారు. ప్రముఖ orthopaedic surgeon doctor Vijayabhaskar, gynaecologist doctor Suvarna, ప్రముఖ పల్మనాలజిస్ట్ రవీంద్ర లంగ్ కేర్ సెంటర్ వైద్యులు డాక్టర్ రవీంద్ర అతిథులుగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. మలక్పేట ఎమ్మెల్యే అబ్దుల్లా బలాలా, హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత, శోభన్ రెడ్డిలు ఈ క్లినిక్ ప్రారంభోత్సవానికి అతిథులుగా విచ్చేశారు. మూసారాంబాగ్ స్థానిక కార్పొరేటర్ భాగ్యలక్ష్మి, మాజీ కార్పొరేటర్లు అస్లాం, చేకోలేకర్ శ్రీనివాసులు కూడా విచ్చేశారు. డాక్టర్ శ్రీదేవిని అభినందనలు తెలియజేశారు. ఫిజియోథెరపీలో యాభై సంవత్సరాల అనుభవజ్ఞులైన డాక్టర్ గుబ్బల సత్యనారాయణ తన ట్రస్ట్ తరఫున వారానికి ఇద్దరు పోలియో వ్యాధిగ్రస్తులను ఉచితంగా చికిత్స చేయాలని డాక్టర్ శ్రీదేవికి సూచించారు. ఈ కార్యక్రమంలో ఒక వికలాంగుడికి వీల్చైర్ ఉచితంగా అందజేశారు. విఐపి ఫిజియో తరఫున డాక్టర్ వంశీకృష్ణ హాజరై అతిథులందరినీ దగ్గరుండి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరూ డాక్టర్ శ్రీదేవి హస్తవాసి చాలా మంచిదని, ఆమె చాలా మంచి ఫిజియోథెరపిస్ట్ అని కొనియాడారు. ఇందిరా పార్క్ సమీపంలోని ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ విజయభాస్కర్, రవి హీలియోస్ హాస్పిటల్లో కూడా డాక్టర్ శ్రీదేవి విఐపి ఫిజియోకేర్ సెంటర్ నడిపిస్తున్నారు. ఈ విఐపి హాస్పిటల్లో ప్రధానంగా ఆర్థో, న్యూరో, పీడియాట్రిక్ విభాగాలకు సంబంధించి ఆధునాతన చికిత్సా పరికరాలు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా అన్ని రకాల నొప్పులకు, బ్రెయిన్ స్ట్రోక్, ముఖపక్షవాతం, ఇంకా వివిధ రకాల పక్షవాతాలకు, సెరిబ్రల్ పాల్సీ, ఇంకా ఇతర జబ్బులకు ఇక్కడ రోబోటిక్, లేజర్ థెరపీ చికిత్సలు తాము అతి తక్కువ ఖర్చుతో చేస్తున్నామని డాక్టర్ శ్రీదేవి చెప్పారు.
ఈ సందర్భంగా SRB BHARATH యూట్యూబ్ ఛానల్తో ఆమె మాట్లాడుతూ,
నమస్కారం అండి, నేను మీ Sai Kumar Reddy. S R B Bharat YouTube channel ద్వారా నడవలేని వాళ్ళని నడిపిస్తున్నా, తినలేని వాళ్ళకి తినిపిస్తున్న నిత్య చైతన్య స్రవంతి ఫిజియోథెరపిస్ట్, సోషల్ యాక్టివిస్ట్ డాక్టర్ శ్రీదేవి గారిని మీకు పరిచయం చేస్తున్నాను.
నమస్కారం అండి, నేను డాక్టర్ శ్రీదేవిని, ఫిజియోథెరపిస్ట్. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను ముషారాంబాగ్లో శ్రీవంశీ అండ్ లాస్యశ్రీ ఫిజియో కేర్ స్టార్ట్ చేశాను. అప్పటి ఆరోగ్యశ్రీ మినిస్టర్ పితాని గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం అయ్యిందండి, ఎక్స్ కార్పొరేట్ కార్పొరేటర్ అస్లాం గారితో. అలా ఇరవై సంవత్సరాల నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు విఐపి ఫిజియో కేర్ అని ఒక ఫ్రాంచైజ్ ద్వారా నేను ముషారాంబాగ్లో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చానండి. సో మార్నింగ్ అంతా అతిరథ మహారథులతోటి, హెల్త్ మినిస్టర్ దామోదర్ నరసింహారావు గారితోటి, ఏరియా ఎమ్మెల్యే బల్లాల గారు, deputy mayor G H M C deputy mayor Srilatha Mohan Reddy గారు, డాక్టర్ విజయభాస్కర్ గారు, డాక్టర్ రాఘవ, డాక్టర్ రవీంద్ర, డాక్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు, ఇట్లా డాక్టర్స్ అందరితోటి నాది ఈ గ్రాండ్ ఓపెనింగ్ సెరమనీ అయ్యిందండి. దీనికి V I P physio rehab C E O doctor G Vamsikrishna గారి ఆధ్వర్యంలో అయ్యింది. సో ఇప్పుడు ఈ క్లినిక్ ఏంటంటే గత ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నది నార్మల్ టెక్నాలజీ ఎక్విప్మెంట్స్ తోటి, మాన్యువల్ థెరపీ, ఎక్సర్సైజ్ థెరపీ తోటి మేము స్టార్ట్ చేసామండి. ఇప్పుడు ఈ విఐపి క్లినిక్ అన్ని లేజర్ ఎక్విప్మెంట్స్, లేటెస్ట్ ఎక్విప్మెంట్ అండి, లేటెస్ట్ టెక్నాలజీ, అన్వేయింగ్ సిస్టమ్ అండి, and laser equipment, I C U equipped with ఇట్లాంటి అన్వేయింగ్ ఎక్విప్మెంట్స్తో నెక్స్ట్ ఎపిసోడ్లో నేను మీకు పేషెంట్ ప్రాక్టికల్గా నేను చూపిస్తాను ఎక్విప్మెంట్ని. ఇట్లాంటివి పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి, న్యూరో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అన్వేయింగ్ సిస్టమ్ తోటి వాళ్ళకి వాకింగ్ ఇస్తామండి. స్లో ప్రాసెస్లో వాళ్ళు వాక్ చేస్తారు. అండర్ బ్యాక్ పెయిన్ వచ్చిన వాడికి లేజర్ థెరపీ అంటే వన్ మంత్లో తగ్గే పెయిన్ ఇది ఈ ఎక్విప్మెంట్ తోటి టెన్ డేస్లో తగ్గుతుందండి, ఎంత ఎలాంటి క్రానిక్ పెయిన్ అన్నా. అందుకని సో దీన్ని మేము చాలా అధునాతిక క్వాలిఫైడ్ ఫిజియోథెరపిస్టులతోటి మేము దీన్ని రన్ చేస్తున్నాము, ప్రారంభించాము. సో మీ అందరి ఆశీస్సులు మా విఐపి ఫిజియో దాని మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈ SRB BHARATH యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారములండి. vip physio rehab సెంటర్ ప్రారంభోత్సవానికి వీళ్ళు నా అతిరథ మహారథులతోటి ఓపెనింగ్ సెరమనీ అయ్యింది. సో దానికి SRB Bharat యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మొత్తం అంతా నాది ప్రారంభోత్సవం నుంచి ఎండింగ్ వరకు కూడా వీళ్ళుండి నన్ను ఎంతో ప్రోత్సాహకరించిన వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారములండి.